హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఢిల్లీ పోలీస్ విభాగంలో ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. Delhi Police Department Central Armed Police SI ఉద్యోగాల భర్తీకి SSA Staff Selection Commission notification విడుదల చేసింది. ఢిల్లీ పోలీస్ శాఖలో 212 పురుషులు, 142 మహిళలు, 70 మందికి మహిళలకు సంబంధించినటువంటి సిఏఎఫ్ 2861 పోస్టుల భర్తీ చేయనున్నారు. వీటికి సంబంధించిన అర్హత వయసును గమనించినట్లయితే 20 నుంచి 25 సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు ఏజ్ సడలింపు ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది. అర్హతగా డిగ్రీని నిర్వహించడం జరిగింది. ఇవాళ నుంచి అక్టోబర్ 16 తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. వీటికి సంబంధించినటువంటి వేతనం పే స్కేల్ గమనించినట్లయితే 35,400 నుంచి 1,12,000 వరకు వేతనం చెల్లిస్తారు. పూర్తి వివరాలకు సంబంధించి వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది.